సూళ్లూరుపేటలో విద్యార్థుల్లో ప్రాణరక్షణ పట్ల చైతన్యం పెంచే విశేష కార్యక్రమం జరిగింది. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ నూతన కార్యవర్గ సభ్యుడు దువ్వూరు సుబ్రహ్మణ్యం రెడ్డి ఆధ్వర్యంలో విక్రమ్ జూనియర్ కాలేజీలో సిపిఆర్ అవగాహన సదస్సు నిర్వహించారు. ప్రముఖ వైద్య నిపుణుడు డాక్టర్ సాయిబాబా ప్రధాన అతిథిగా హాజరై గుండె ఆగిపోవడం లేదా శ్వాస ఆడకపోవడం వంటి అత్యవసర పరిస్థితుల్లో సిపిఆర్ ప్రాముఖ్యతను వివరించారు. విద్యార్థులకు ప్రత్యక్షంగా సిపిఆర్ పద్ధతి చూపించారు.
ఫ్రీక్వెంట్ గా మీకు సంబంధించింది కొద్దిగా అవేర్నెస్ తీసుకొని, ఇప్పుడు చెప్పి సార్ చెప్పింది కనీసం ఇంటి దగ్గరికి వెళ్ళిన వాళ్ళకి నలుగురు చెప్పండి. సిపిఆర్ ప్రోగ్రామ్ చేసాం, డాక్టర్ సంబంధం లేదు. మనమే ఒక డాక్టర్ ఫ్రీక్వెంట్ తీసుకొని చేయగలిగితే ఒక నిండు ప్రాణాన్ని రక్షించినట్టు.
ముఖ్యంగా సిపిఆర్ అంటే కార్డియో పల్మనరీ రిసాసిటేషన్. అంటే గుండె కొట్టుకోకుండా కొట్టుకోవడం ఆగిపోయినప్పుడు, ఊపిరి ఆడకుండా ఉన్న పరిస్థితుల్లో చేయాల్సిన ప్రొసీజర్నే సిపిఆర్ అంటారు. ఇది మామూలుగా ఒక ఫస్ట్ ఎయిడ్ కిందకి వస్తుంది. ఫస్ట్ ఎయిడ్ కిందకి ముఖ్యంగా ఈ ఎలాంటి పరిస్థితుల్లో ఇది చేయాల్సి వస్తుందంటే, ఉన్నట్టుండి సడన్గా ఎవరన్నా అన్కాన్షియస్ అయి పడిపోతారు. పడిపోయినప్పుడు వాళ్ళు ఎందుకు పడ్డారో మనకు తెలియదు, అది గమనించుకోవాల్సి ఉంటుంది. తర్వాత వాళ్ళు పడిపోయిన పరిస్థితులు ఎలా ఉన్నాయి మనం చూడగానే, ఎవరైనా పడిపోగానే వెంటనే పోయి సిపిఆర్ చేయకూడదు మనం. తర్వాత గమనించాల్సింది ఏంటంటే ఆయనకు ఊపిరి ఆడుతుందా లేదా, పడిపోయిన వ్యక్తి శ్వాస పీల్చుకుంటున్నాడా లేదా, అంటే అన్కాన్షియస్గా ఉంటాడు కానీ శ్వాస పీలుస్తుంటాడు. శ్వాస పీలుస్తున్నాడు అనేది ఎలా తెలుస్తుంది మనకి? ముక్కు దగ్గర ఏదైనా చేయి పెడితే మనకు ఊపిరి ఆడుతుందా లేదా, గాలి తగులుతూ ఉంటుంది. లేదా మనం వంగి చెవు ముక్కు దగ్గర పెడితే శ్వాస పీల్చుకున్న సౌండ్ వస్తుంది, లేకుంటే మన చెవుకి వాళ్ళు పీల్చుకున్న గాలి తగులుతూ ఉంటుంది, వీడు శ్వాస పీల్చుకుంటున్నాడు అని తెలుస్తుంది. లేదా అలాగే వంగి గమనిస్తే చెస్ట్ పైకి లేవడము కిందికి పోవడము, పైకి లేవడము కిందికి పోవడము అనేది కూడా ఊపిరి పీల్చుకుంటే చెస్ట్ పైకి కిందికి పోతూ ఉంటుంది. సో అది గమనించాలి. ఆ వ్యక్తి కానీ ఊపిరి పీల్చుకుంటున్నాడు అంతా బాగుందంటే సిపిఆర్ చేయక్కర్లేదు. నెక్స్ట్ ఏంటంటే పల్స్, పల్స్ కొట్టుకుంటుందా లేదా చూడాలి. పల్స్ ఎక్కడెక్కడ చూస్తాం? చేయి దగ్గర చూస్తాం. ఇక్కడ రియల్ రేడియల్ ఆర్టరీ అని ఉంటుంది. ఇక్కడ సైన్స్ స్టూడెంట్స్ ఉంటే తెలుస్తుంది, రేడియల్ ఆర్టరీ అని ఉంటుంది. ఇక్కడ పల్స్ కొట్టుకుంటుందా లేదా మీరు అందరూ ఒకసారి చూసుకోండి. ఈ చేయికి ఈ పక్క ఏళ్ళు పెట్టి చూడండి, మనకు తగులుతా ఉందా లేదా చూడాలి, తెలుస్తుందా? ఒకటి. ఒకవేళ ఇది తెలియకపోతే ఇక్కడ కెరోటిడ్ ఆర్టరీ అని ఒకటి ఉంటుంది. కెరోటిడ్ ఆర్టరీ అని ఇక్కడ ఇక్కడ మనం చేయి పెడితే అది కొట్టుకున్నాం, తెలుస్తుందా? గమనించినారా? సో ఈ రెండు చూడాలి. కింద పడిపోయిన వ్యక్తికి ఫస్ట్ చూడాల్సింది ఏంటంటే వాడికి ఊపిరి ఆడుతుందా లేదా చూడాలి.
ఊపిరి ఆడతలేదంటే పల్స్ కొట్టుకుంటుందా లేదా చూడాలి. పల్స్ కానీ తగులుతూ ఉంది, ఊపిరి ఆడుతుందంటే ఆయనకి ఏం చేయబడలేదు. అంబులెన్స్కి ఫోన్ చేయాలి, అంబులెన్స్ వాడు వస్తాడు, ఎత్తుకొని వెళ్ళిపోతాడు. సో అంబులెన్స్కి ఫోన్ చేయడం కూడా మన బాధ్యత. అవేవి లేవు అనుకో, ఏవి లేవు, పల్స్ లేదు, ఊపిరి ఆడట్లేదు, ఇమీడియట్గా మనం చేయాల్సింది ఏంటంటే సిపిఆర్ ప్రొసీజర్. ఈ సిపిఆర్ ప్రొసీజర్ అంటే ఏంటంటే ఆయనను బాగా పడుకోబెట్టాలా, కొంచెం మెడ పైకెత్తాలా, ఇలా టంగ్ ఏమన్నా ఇరుక్కుందా పళ్ళల్లో చూసుకోవాలా, ఆ పళ్ళులో టంగ్ ఇరుక్కుంటే లోపలికి నెట్టాలి లేదా బయటికైనా లాగాల, అదొకటి. కొంచెం మెడ పైకి ఎత్తాలి. ఎత్తిన తర్వాత ఆయనను రిలాక్స్గా పడుకోబెట్టి ముందు ఆయన పేరు పిలవాలి. పేరు తెలిస్తే తట్టాల. తడితే కాన్షియస్గా ఉంటే రెస్పాండ్ అవుతాడు. తట్టినప్పుడు కాన్షియస్గా లేడు, పల్స్ లేవు లేవంటే ఆయన కార్డియాక్ అరెస్ట్లో ఉండాలి. ఇది ఎప్పుడు వస్తుందంటే కార్డియాక్ అరెస్ట్ అంటే గుండె పని చేయకుండా ఉండేదాన్నే కార్డియాక్ అరెస్ట్ అంటారు. చేయాలంటే ముందు మనిషిని బాగా పడుకోబెట్టాలి. వెల్లకింతల చెస్ట్ దగ్గర మనము చేయాల్సిన ప్రొసీజర్ ఏంటంటే నేనేమంటారు పామ్, పామ్లో ఇది పెట్టాలి. దీని మీద మళ్ళీ మనది రైట్ హ్యాండ్ పెట్టాలి. రైట్ హ్యాండ్ పర్సన్కి మనకు ఫోర్స్ ఎక్కువ రైట్ హ్యాండ్లో ఉంటుంది కాబట్టి కుడి చేయి పెట్టాలి. పెట్టి ఇలా లాక్ చేయాలి. లాక్ చేసి గుండె మన ఛాతి మీద ప్రెస్ చేయాలి. ఎంత ప్రెస్ చేయాలా? ఒక ఐదు సెంటీమీటర్లు లోపలికి పోయేటట్టు ఛాతీ ప్రెస్ చేయాలి. అంత గట్టిగా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయాలన్నప్పుడు మన చేతులు స్ట్రైట్గా ఉండాలి, ఇట్లా వంగి ఉండకూడదు. మన భుజాలతో ముందుకు వంగేసి గట్టిగా ప్రెస్ చేయాలి. దాదాపు ఐదు సెంటీమీటర్లు లోపలికి పోవాలి ఛాతీ. అప్పుడు పోతే గుండె లోపల మళ్ళీ రక్త ప్రసారం స్టార్ట్ అవుతుంది. అంత ప్రెస్ చేయకుండా ఊరికే ఇట్లా ఇట్లా అంటే పనిచేయదు. గట్టిగా ప్రెస్ చేయాలి. మనిషిని కూడా చూడాలి, వీడు బక్క పలచగున్నాడా ఎలా ఉన్నాడా. బక్క పలచగున్నోడికి గట్టిగా ప్రెస్ చేసినాం ఎముకలు ఇరిగిపోతాయి. కాబట్టి జాగ్రత్తగా చూసి చేయాలి, మనిషి పరిస్థితిని గమనించి చేయాల్సి వస్తుంది. ఇంకా ఏం చేయాలంటే అది మనము సెకండ్కి రెండు సార్లు ప్రెస్ చేయాలి. ఎవ్రీ సెకండ్కు టూ టైమ్స్. అలా సిక్స్టీ సెకండ్స్ కనుక six one twenty times press చేయాలి. ఫాస్ట్గా చేయాలి, ఫాస్ట్గా చేయాలి. అలా చేసి చేస్తూ కూడా మనం వెంటనే అంబులెన్స్ ఎక్కడుందో అంబులెన్స్ ఖచ్చితంగా ఫోన్ చేయాలి. ఈ ప్రొసీజర్ స్టార్ట్ చేయగానే వన్ నాట్ ఎయిట్కు దానికి ఫోన్ చేస్తే అంబులెన్స్ వాళ్ళు వచ్చేస్తారు. ఈ లోపల మనం ఆపకుండా అంబులెన్స్ వచ్చేంత వరకు చేస్తూనే ఉండాలి. మనకు ఓపిక ఉండాలి. రెండు సార్లు అట్లా వచ్చి ఇది లాభం లేదని వదిలేయకూడదు. చేయాలనుకుంటే చేస్తూనే ఉండాలి. అలాంటప్పుడు మళ్ళీ గుండె స్టిమ్యులేట్ అయ్యి సర్క్యులేషన్ రిస్టోర్ అవుతుంది, ఊపిరి ఆడుతుంది. సో ఇవి చేయాలంటే మనకు బాగా ఓపిక ఉండాలా, శక్తి ఉండాలా, మనకున్న బాగా నాలెడ్జ్ ఉండాలి, యాక్టివ్గా ఉండాలి, ఇంటెలిజెంట్గా కూడా ఉండాలి. ఇవన్నీ ఉంటేనే ఈ ప్రొసీజర్ చేయగలం. ఓకేనా? బస్ స్టాండ్లో నిలబడ్డాము, సడన్గా పడిపోయినాడు. ఈయన ఎందుకు పడ్డాడో మనకు తెలియదు. పరిసరాలు గమనిస్తాం. ఈయన పడి తలకేమైనా దెబ్బ తగిలిందా, ఎక్కడైనా బ్లీడింగ్ అవుతుందా ఏందా అవి చూస్తాం. అవన్నీ చూసిన తర్వాత బాబు బాబు అని తడతాం. వాడు మేల్కుంటే ఆ అంటాడు, వాడు పోయి ఉంటే మనకు ఆ అన్నాడు.
కాబట్టి ఏం చేయాలంటే ముందు తట్టాలి, బాబు బాబు అని తట్టాలి. తట్టిన తర్వాత కూడా పలకలేదు అనుకో, అసలు ఊపిరి ఆడుతుందా లేదా ఒకసారి చూడాలి. అలా చూడాలంటే ముక్కు దగ్గర చెవి పెట్టాలి. మనకు సౌండ్ వస్తుంది, గాలి తగులుతుంది, ముక్కు ముక్కు గాలి తగులుతుంది కాబట్టి ఈయన బతికున్నాడని తెలుస్తుంది మనకు. నెక్స్ట్ ఏంటి, ఒకవేళ అది కూడా తెలియలేదు అనుకో, పల్స్ చూడాలి. ఇక్కడ నాడి కొట్టుకుంటుందా లేదా చూడాలి. తర్వాత ఇది దొరకలేదనుకో ఇక్కడ చూడాలి. ఈ రెండింటి మధ్యన మనకి ఇక్కడ ఒకటి బోన్ ఉంటుంది తెలుసు కదా, థైరాయిడ్ బోన్ అంటారు దాన్ని. ఆ బోన్కి ఈ కండకి మధ్యన ఇలా చేయి పెడితే మనకు నాడి తగులుతూ ఉంటుంది. ఇది లావు, ఇంత లావు ఉంటుంది కాబట్టి మనకు తగులుతూ ఉంటుంది. అది గమనించాలి. ఇది ఉన్నదనుకో ఊపిరి ఆడుతుంది, ఇవన్నీ ఉన్నాయి, ఇంకా వదిలేయాలి, అక్కర్లేదు. అంబులెన్స్కి ఫోన్ చేస్తే అంబులెన్స్ వాడు వచ్చి ఎత్తుకొని వెళ్ళిపోతాడు. అవేవి లేవు, ఇవేవి లేవు అనుకో, అవి ఎందుకు పోయి ఉంటాడు? కార్డియాక్ అరెస్ట్ అంటారు. సడన్గా గుండె కొట్టుకోవడం ఆగిపోతే దాన్ని కార్డియాక్ అరెస్ట్ అంటారు. ఏంటంటే గుండె పని చేయదు కాబట్టి మనకు మెదడుకు రక్తం అందదు. మెదడుకు రక్తం అందనప్పుడు అన్కాన్షియస్ అయి పడిపోతారు. సో కాబట్టి ఇప్పుడు మనం మళ్ళీ గుండెను పనిచేసేటట్టు చేయాలంటే గుండెను కొట్టాలి. మనం కొడితే అది మళ్ళీ దాని పంపింగ్ యాక్టివిటీ స్టార్ట్ అవుతుంది. కాబట్టి మనం ఏం చేయాలి, దాన్ని మనం బాగా కొట్టాలంటే డైరెక్ట్ కొట్టలేం కదా, ఇలా ప్రెషర్ ఇస్తే ఆ ప్రెషర్ పోయి గుండెకి తగిలి మళ్ళీ అదే పంపింగ్ యాక్టివిటీ స్టార్ట్ అవుతుందనే ఉద్దేశంతో సిపిఆర్ చేస్తారు. ఇప్పుడు అవన్నీ చూసాను, ఇవేవి లేవు. నెక్స్ట్ సిపిఆర్ ప్రొసీజర్ పోవాలి. ఇలా చూడాలి. ఇక్కడ వచ్చేసి లాస్ట్ బోన్ ఉంది, చెస్ట్ లాస్ట్ బోన్ ఇక్కడ ఉంది. మనం ఇక్కడ ఒక మూడు ఫింగర్ల వెడల్పు తీసుకొని ఇప్పుడు నాకు నాకు రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ పెట్టాను. దీన్ని స్ట్రేట్గా మనం చేతులు ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు. ఇలా ఉంటే ప్రెషర్ పడదు. ఇలా ఉండాలి, ముందు కొంగి గట్టిగా నెట్టాలి, ఓర్చుకున్నాను. సో గట్టిగా ఇలా ప్రెస్ చేయాలి. మన బరువు అంతా దాని మీద వేయాలంటే ఫైవ్ సెంటీమీటర్స్ లోపలికి పోవాలంటే ఎంత ప్రెషర్ పెట్టాలి మనం, అంత ప్రెషర్ పెట్టాలి. అలా పెడితేనే ఆ ప్రెషర్ గుండె మీద పడి గుండె యాక్టివేట్ అవుతుంది. ఆ ప్రెషర్ పడకపోతే గుండె యాక్టివ్ గుండె యాక్టివేట్ అయిందంటే ఆటోమేటిక్గా సర్క్యులేషన్ రిస్టోర్ అవుతుంది, పేషెంట్ క్యాన్సర్ కాన్షియస్కి వస్తుంది. ఇది ఈ ప్రొసీజర్ ఎట్లా చేయాలంటే సెకండ్కి రెండు సార్లు ఇలా ప్రెస్ చేయాలి. సెకండ్ పర్ సెకండ్ టూ అంటే వన్ ఫిఫ్టీ టైమ్స్ చేయాలి. చేసిన తర్వాత రెండు బ్రీతులు ఇవ్వాలి, మౌత్ టు మౌత్ బ్రీతింగ్ అంటారు. ఇది సిక్స్టీ టైమ్స్ ప్రెస్ చేసిన తర్వాత మనం ఈయన ముక్కు మూసేసి నోరు తెరిచి మన నోరు ఆయన నోరుకి పెట్టేసి గాలి ఊదాలి. ఊపిరితిత్తులు పైకి వచ్చేటట్టు గాలి ఊదాలి. అదే ఆర్టిఫిషియల్ బ్యాగ్స్ వస్తాయి, అంబు బ్యాగ్ అని. ఆ బ్యాగ్ని పెట్టి ఒత్తితే కూడా ఇది ఊపిరితిత్తులు బాగా పనిచేస్తాయి. సో మనము థర్టీ టైమ్స్ ఇది ప్రెస్ చేస్తే two times mouth to mouth breathing ఇవ్వాలి. ఇలా ముక్కు మూసేసి నోరు బాగా తెరిచి మనం మామూలుగా గాలి తీసుకొని గట్టిగా ఈయన నోట్లోకి ఊదాలి. అప్పుడు ఏం చేయాలంటే దీన్ని కొంచెం ఇలా లేపాలి, కిందికి లేపేసి మెడ పైకి లేపి ఇట్లా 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 లేపి అప్పుడు మనం ఫోర్స్గా గాలి ఊదినట్టయితే ఊపిరితిత్తులో గాలి పోతుంది, ఊపిరితిత్తులు పైకి వస్తాయి. ఇవన్నీ ఎందుకంటే ఇది ఎక్సర్సైజ్ ఇక్కడ లోపల జరుగుతూనే గుండె యాక్టివేట్ అవుతుంది.
మీరు బాగా అర్థం చేసుకుంటే మీరు ఎంబీబీఎస్ చదవకపోయినా కూడా ఇలాంటి పరిస్థితులు ఎవరికన్నా కలిగినప్పుడు వాళ్ళు ఈ విధంగా ఈ సిపిఆర్ అనేది ఈ గుండె అదవడం కానీ వాళ్ళకి ఊపిరి పోయడంలో కానీ మీరు బాగా కొంచెం చేయగలిగితే మీరే డాక్టర్లు అవుతారు. కాబట్టి మీరే డాక్టర్లు అవ్వండి, ప్రాణదాతలు అవ్వండి.
ప్రాణదాతలు.
గుండెకి సంబంధించినవి చూస్తారు. దాదాపు ఇప్పటికి పద్దెనిమిది దేశాల హాస్పిటల్స్లో డాక్టర్లు ట్రైనింగ్ ఇచ్చారు సార్ వాళ్ళ అబ్బాయి. నాకు తెలిసి ఇంకెన్ని దేశాలు తిరిగాడో తెలియదు, నాకు తెలిసి పద్దెనిమిది దేశాలు, ఇంకా ఏమన్నా తిరిగాడేమో ఈ మధ్యలో. అపోలో హాస్పిటల్స్లో కార్డియాలజిస్ట్ హెడ్గా ఉండాడు. ఇప్పుడు వచ్చి తిరుపతి నారాయణాద్రి హాస్పిటల్కి వెళ్ళినాడు సార్ వాళ్ళ అబ్బాయి అభిషేక్, డాక్టర్ అభిషేక్. అంటే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మీ వాళ్ళకి ఎవరికన్నా కూడా ఇబ్బందులు ఇబ్బందులు వచ్చినప్పుడు ధైర్యంగా అభిషేక్ సార్ అని చెప్పి చెప్పండి, సూళ్లూరుపేట సార్ మాది ఇట్లా అని కూడా చెప్పచ్చు. రెఫరెన్స్ మీకు ఏదైనా అవసరం అయితే.
ఫైవ్ ఇయర్స్ నుంచి తెలుసు. వాడు బాబు కూడా మన దగ్గర చదువుకున్నాడు, ట్యూషన్ ఫీజు చేసుకున్నాడు. సార్ కూడా బాబు కూడా కార్డియాలజిస్ట్, ఇండియాలో టాప్ టెన్లో సార్ బాబు కూడా ఉంటున్నాడు. ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా అసలు రోజు మీడియాలో చూస్తూ ఉంటున్నాం. నేను సోషల్ మీడియాలో చాలా చూశాను, సిపిఆర్ ప్రోగ్రామ్ గురించి చాలా చూశాను, వింటున్నాం. కానీ సార్ చెప్పినట్టు క్లారిటీగా మనకు పేషెంట్కి ఏ విధంగా చేయాలి, ఏ విధంగా సక్సెస్ చేయాలి అనేది సార్ చెప్పినట్టు ప్రతి ఒక్కరు చేయగలిగితే, ఇది కూడా సోషల్ మీడియాలో నేను కూడా పెడతాను, ఖచ్చితంగా మన పిల్లలకి అవేర్నెస్ చెప్తాను. ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి, వస్తుందా లేదా పక్కన పెట్టేయండి, ఆడ ఉందా మనం అక్కడ పేషెంట్ ఉందా మనం ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సింది. అది చదువుకంటే చదువు చదువుతామని చేస్తాం, కానీ ఈ ప్రోగ్రాంలో చాలా ఇంపార్టెంట్. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఎక్కడైనా ఏ పేషెంట్ ఎక్కడికైనా సిపిఆర్ ప్రోగ్రాంలో ఒక బతికి మనం డాక్టర్స్ కాకపోతే, సార్ చెప్పినట్టు డాక్టర్స్ కాకపోవచ్చు, ఒక జీవిని బ్రతికిస్తే అంతకంటే సంతోషం ఉండదు.
మీ లైఫ్లో మీరు ఒక మంచి పని చేశారనే అవకాశం మీకు కల్పించడంలో రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా మీకు తెలుపుతున్నందుకు మేము గర్వపడుతున్నాం. మీ అందరికీ అభినందనలు, శుభాకాంక్షలు.